అరే, అన్నిటి బానట్లు పట్టు. సీల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి, మొత్తం టైర్లు అన్నీ. Audi Q3 premium plus ఇది. సన్ రూఫ్ వస్తుంది బండికి. ఎయిర్ బ్యాగులు 6, 8 ఉంటాయి. Six air bags, sorry, six air bags ఉంటాయి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉంది. అది కూడా షోరూమ్ గ్లాసే ఉంది, కానీ డేట్ అదేమో, ఇది వీటి ఏమో కోడ్ చేంజ్ ఉంది. Audi Q3 గ్లాసే కానీ కోడ్ చేంజ్ ఉంది. అది మనకు మరి అది షోరూమ్దా బయటదా అనేది, షోరూమ్ గ్లాసే కానీ ఇయర్ చేంజ్ అయి ఉండొచ్చు, మనకు ఐడియా లేదు. ఇగో ఒక 20 డజన్ల అరటి పండ్లు, 15 కిలోల పుట్నాలు తీసుకున్నా. ఈసారి మనం సెలబ్రేషన్ బ్రహ్మాండంగా చేద్దామని మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున. ఇది ఓపెన్ చేయరాదు, ఎందుకంటే ఇవన్నీ అడ్డం ఉన్నాయి. లోపల స్టెప్ని చూపెడదామంటే ఇవన్నీ తీయాలి. Rear AC, air bag. పైన ఎక్కడ ఎయిర్ బ్యాగులు అయితే ఏం లేవు, ఓన్లీ ఇక్కడి వరకు ఉన్నాయి ఎయిర్ బ్యాగులు అంతే. ఆటోమేటిక్ బండి ఇది. మ్యూజిక్ సిస్టమ్ స్క్రీన్ లోపలికి వస్తుంది మనం వద్దనుకుంటే. శివయ్య నిదయ్య, సారీ. 86,876 కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. కింద ఉంది బటన్. 2017 మార్చ్. ఈ బండి ఎయిర్ బ్యాగులు. ఇది సన్ రూఫ్ది. సారీ, చాబీ బంద్ చేసిన.
బస్ షోరూమ్ సన్ రూఫ్ గ్లాసులు కూడా షోరూమే ఉన్నాయి. ఓకే. అపోలో నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. ఇది కొంచెం ఇది ప్రీమియం వెహికల్ కాబట్టి దీనికోసం ఎక్కువసేపు వీడియో అవుతుంది. దీనికి సింగిల్ సాక్సే ఉంటుంది. ఇది ఇంజన్. ఇంజన్ చూసుకోర్రి. ఇక రైట్ సైడ్ చేసి రైట్ సైడ్ అప్రాన్లు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ప్రతి ఒక్కటి పీస్ టు పీస్ మొత్తం షోరూమే ఉన్నాయి. ఆడి సింబల్ ఉంటుంది అన్నిటి మీద. ఇగో లెఫ్ట్ సైడ్ దీని లోపల బ్యాటరీ ఉంటుంది సార్. ఇది సెన్సార్, మన ఈసీఎం ఉంటుంది, ఫ్యూజ్ బాక్స్ ఇది. ఇందులో బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ కూడా క్లోజ్ కంప్లీట్. ఇక బానట్ ఇట్లనే వస్తుంది ఆడి బండ్లన్నిటికీ. బానట్ వేసేయరు అదండి. ఇది మారుతి ఎర్టిగా SHVS hybrid engine, 2017 model, department బండి. ఇంకా bonnet original, ABS brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దీని ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇక మారుతి కంపెనీ కాబట్టి మనం ఈజీగా చెప్పగలుగుతాం. టైర్లు కూడా సూపర్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చూసుకోరు. సీట్ కవర్లు కూడా వేయలే బండికి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. సెంట్రల్ ఏసీ. ఇక డోర్లు ఏ డోరు రీప్లేస్ కాలేదు. ఇంకా టైర్లు. SHVS hybrid engine. Stepney tyre వాడు.
రన్నింగ్ టైర్లు మంచిగా ఉన్నాయి, స్టెప్నీ టైర్. ఈ డోర్ కూడా ఒరిజినల్. भैया, इसका चाबी किसके पास है? Four power windows, power steering, brake pedal check చేసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు. బండి చూడు ఎట్లుందో. SHVS hybrid engine ఇది. ఈ బండికి సంబంధించిన కొత్త కీ. 96,060 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగ్. ఇంకా 50-60 వేలు తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇంకా ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 70% ఉంటాయి. ఇదేమో 2018 మోడల్ SHVS hybrid engine ఇది కూడా. ఇది ఫ్రంట్ పొజిషన్. లిమిటెడ్ ఎడిషనా మరి మామూలుగా తెలియదు కానీ VDI. Left apron okay, bonnet original. Customer ఏం చేసిండంటే బండికి బీడింగ్ పెట్టించుకున్నాడు మొత్తం. ప్రతి డోర్కు డిక్కీతో సహా కంప్లీట్గా బీడింగ్ ఉంది. దీనివల్ల ఏంటంటే డోర్ ఎంత గట్టిగా వేసినా డ్యామేజ్లు కాకుండా సౌండ్ కూడా స్మూత్గా వస్తుంది. డోర్లలో సౌండ్ కూడా రాదా దానివల్ల. ఇంజన్ కూడా చూసుకోర్రి. టైమింగ్ చైన్ షోరూమ్దే, 65,000 తిరిగింది. ఇంకొక లక్ష తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. కాలే ఇంకా. ఇక 2018 మార్చ్. దీని గ్లాసులన్నీ, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి దీనికి బీజే సిరీస్ ఉంది, బిహెచ్ ఉంది. ఇది ఒకటి షోరూంలో రీప్లేస్ అయింది బండి గ్లాస్. ఈ అలాయ్ వీల్స్ ఇవ్వం, వీటికి డెక్స్లు వేసి ఇస్తా. ఈ అలాయ్ వీల్స్ వేరే మనకు తెలిసిన మిత్రుడు ఒక ఆయన దగ్గర లేటెస్ట్ ఎర్టిగా ఉంది VDI, అతనికి కావాలన్నాడు. ఇవి అతనికి ఇచ్చేసి మీకు డెక్స్లు కొనిస్తా కొత్తవి. బండి చూసుకోరి, మొత్తం ఒరిజినల్. లోపల ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది నీట్గా. సీట్ కవర్లు కానీ, డోర్ ఒరిజినల్. ఇక డోర్లకు ఇవి కూడా పెట్టించిండు, ఎందుకంటే గట్టిగా వేసినప్పుడు పోయి దానికి తగులుద్ది ఇక్కడ కాళ్ళ దగ్గర. ఇది బండి ఫోటోలు చూసి అడ్వాన్స్ పంపించిన నేను. ఇది SHVS hybrid engine, smart hybrid, reverse camera ఉంది. ఈ స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది, ఇప్పటివరకు వాడలే, అట్లనే. సింగిల్ ఓనర్ బండి ఇది. టైర్లు, డోర్ ఒరిజినల్.
Central AC. 65,798, 66,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, normal AC వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు బండికి. ఇక రివర్స్ కెమెరా, రివర్స్ కెమెరా కనబడుతుందా అంటే మీకు ఎండ చేయబట్టి కనబడది. రివర్స్ కెమెరా కూడా. టైర్లు కూడా 70% ఉన్నాయి నాలుగిటికి నాలుగు. ఇది మారుతి Ciaz ZDI plus. ఇది 2016 మోడల్. గుంటూరు వాళ్ళు డబ్బులు పంపిస్తే తీసుకున్న. Left side chassis okay, left side apron okay. దొంగలు ఎత్తుకపోకుండా బ్యాటరీకి కస్టమర్ ఐరన్ వేపించి తాళం పెట్టిండు. బ్యాటరీ 2000 ఏ సంవత్సరం, కొత్త బ్యాటరీ, కానీ దీని మీద స్టిక్కర్ మీద ఇయర్ లేదు. Left side apron okay, bonnet original bonnet, showroom నుంచి వచ్చిన బానటే. Left side chassis, timing chain కూడా షోరూమ్దే ఉంది. బానట్ తాళ్ళు. ఇంకా టైర్లు అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి. चाबी इसी को है, इसी में है चाबी।
हाँ, चाबी उसी में है।
तुम्हारे पास चाबी है तो दो। चाबी ओपन नहीं होता ना बगैर चाबी। Push button start sir. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. 94,524 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ లేదు అందులో. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ చూడరు ఎంత మంచిగా ఉంది ఇంటీరియర్, నీట్గా ఉంది ఇంటీరియర్. ఇలా స్పేస్ ఎక్కువ ఉంటుంది. పొడవు ఉన్నోళ్ళు, చేఫిట్ ఉన్నోళ్ళు కూడా ఆరామ్సే కూర్చోవచ్చు సియాజ్లో. ఎంత లాంగ్ అయినా యాస్ట్రాజ్. మొన్న నేను ఈ బండి తీసుకొని మా ఫ్యామిలీ తోటి 1200 కిలోమీటర్ తిరిగి వచ్చిన ఆంధ్ర మొత్తం. ZDI plus. గ్లాసులు ఎవి మారలే, బండి మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి.
ఇక స్టెప్నీ టైర్. లోపల డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక చూసుకోరి, డిక్కీ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది. BG series, BG, BG, ఇక బీజీ. టైర్లు. దారా, उसका डाल दो.
దాని డీటెయిల్స్ నాకు పంపినావా అన్న?
ఒకటి ఆడి Q3 నీకు పంపినా, మిగతా అవసరం లేదు, మనం చెప్పచ్చు. Q3 అంటే మనం ఎక్కువ తెచ్చే బండ్లు కావు కదా, నోటెడ్ ఉండే. దగ్గరికి రా. ఏ? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. మీటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 19th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన. ఢిల్లీ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఒక వీడియో తీసిన. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు ఉంటే ఇంటికి రావడానికి నేను రెండు ఎర్టిగలు తీసుకున్నా, తీసుకుపోతా రిటర్న్లో అని చెప్పిన. దానికి చాలామంది ఆ వీడియో షేర్ చేసిర్రు. Thank you అండి. మీ షేరింగ్ వల్ల ఒక ఇద్దరు కస్టమర్లు ఢిల్లీ వచ్చి రిటర్న్ ఇంటికి పోయేటోళ్ళు నల్గొండ జిల్లా వాళ్ళు దొరికిర్రు. అయితే ఇంకో ఇద్దరు వాళ్ళు చండీగఢ్ నుంచి వస్తామన్నా, మీరు వెయిట్ చేయరి, మంచిర్యాల వాళ్ళు కుమ్మరోలే, మా బంధు, మా క్యాస్ట్ వాళ్ళే అన్న, మేము మంచిర్యాల కుమ్మరోళ్ళం అన్న, మేము చండీగఢ్లో జాబ్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని వచ్చి మీట్ అవుతామంటే నేను రమ్మని చెప్పిన. వాళ్ళ కోసం 4-5 గంటలు వెయిట్ చేసిన. మళ్ళా 4-5 గంటలు వెయిట్ చేసి నేను రిటర్న్ స్టార్ట్ అయిన ముంగట కూడా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు నాకు లొకేషన్ పెట్టలేక, నేను వాళ్ళకి లొకేషన్ పెడితే వాళ్ళు లాస్ట్కు నేను బయలుదేరే ముంగట లొకేషన్ పెట్టిర్రు. వాళ్ళు మాకు ఇంకా 20 కిలోమీటర్ దూరంలో ఉండే, ఇంకా గంట సమయం ఉండే, ఇక అప్పటికే చాలా లేట్ అయింది. మళ్ళీ నైట్ ఎక్కువ అయితే ఆ ఫాగ్ వల్ల బండి నడపలేమనే ఉద్దేశంలో నేను చేయబట్టి మూడు బండ్లు ఆగుతున్నాయి అని ఇక మేము బయలుదేరినాం. వాళ్ళను ఎక్కించుకురాలేకపోయినా సారీ అన్న, మీరు నేను చెప్పినట్టు బస్కి వచ్చి ఉంటే మీరు న్యూఢిల్లీలో దిగితే మీకు నా లొకేషన్ దగ్గర అవుతుండే, మిమ్మల్ని ఎక్కించుకొద్దు. కానీ వాళ్ళు ఓ క్యాబోని నమ్మి ఆ క్యాబోడు వాళ్ళని తిప్పి తిప్పి వాళ్ళ సమయం డబ్బు రెండు వేస్ట్ చేసింది. దానివల్ల నాకు వాళ్ళకు సూట్ కాలేదు. నేను వాళ్ళని తీసుకురాలేకపోయినా. సారీ అన్న, నెక్స్ట్ ట్రిప్లో ఏదైనా ఉంటే మళ్ళీ మిమ్మల్ని ఎక్కించుకొచ్చే అవకాశం ఉంటే ఎక్కించుకొస్తా. ఈ ట్రిప్లో ఏ తమ్మి, ఓయ్!
జూమ్ చేసి చూపెట్టరా, సరిపోద్ది.
ఓకే అన్న, ఓకే.
పిల్లాడున్న ఆయన చూపెట్టు చాలు. మళ్ళీ జూమ్ దగ్గర తొందరగా రా. ఎటో ఎటో పోతారు ఏందో. డేవిడ్గా పేరు? నిన్న దా. నీకోసమే ఆపినాం వీడియో. ఓకేనా?
ఓకే.
చాలా నడుతుందా?
నడుతుంది ఆల్రెడీ.
ఈ తమ్ముని పేరు డేవిడ్, నల్గొండ జిల్లా. ఏ ఊరు?
లోకల్.
నల్గొండ టౌన్. ఏవాడ?
మనది శ్రీరామ్.
శ్రీరామ్ కాలనీ. శ్రీరామ్ కాలనీ కరెక్టే కదా? నీ పేరు? తమ్ముని పేరు డేవిడ్, శ్రీరామ్ కాలనీ, నల్గొండ. అయితే వీళ్ళు వేరే ఏదో పని మీద ఢిల్లీ వచ్చిర్రు. రిటర్న్ టికెట్స్ దొరుకుతలేవని నా వీడియోలో వీళ్ళకి షేర్ చేస్తే నా నెంబర్కు కాల్ చేసిర్రు, తమ్ముని నెంబర్కి కూడా కాల్ చేసిర్రు. కాల్ చేస్తే తమ్ముడు ఒక లొకేషన్ చెప్తే ఆ లొకేషన్ కాడ వచ్చి పాపం 3 గంటలు వెయిట్ చేసిర్రు. ఎందుకంటే ఒక రెండు బండ్ల పేమెంట్ కొంచెం అటు ఇటు ఉండే. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఢిల్లీలో డీజిల్ బండ్లు డే టైంలో పట్టుకుంటుర్రని మేము చీకటి అయ్యేదాకా ఉన్నాం. ఆ రెండు కారణాల వల్ల ఆగి బయలుదేరినాం. ఇప్పుడు ఉదయం 600-700 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. ఈ తమ్ముని పేరు డేవిడ్, ఈ నెంబర్ ఇంకో ఆయన వచ్చింది. ఆయన పేరేంటి? ఆయన పేరు పాషా. పాషా, డేవిడ్ ఇద్దరు కూడా మా దగ్గరికి వస్తే మేము వీళ్ళని ఎక్కించుకొని వస్తున్నాం. నేను ఎప్పుడు వచ్చినా ఢిల్లీ నుంచి రిటర్న్లా ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే ఎక్కించుకొని వస్తా. డబ్బులు ఏమైనా ఇచ్చారు?
లేదు.
అడిగినా నేను?
ఏం లేదు.
డబ్బులు ఏం తీసుకోలేదు సార్, ఫ్రీగానే. వీళ్ళు ఏమన్నా తింటా అంటే కూడా మేమే ఖర్చు పెట్టి తినిపిస్తాం. వీళ్ళ ఒక్క రూపాయి కూడా తీసుకోం. జగిత్యాల వరకు తీసుకుపోయి జగిత్యాల వీళ్ళని డ్రాప్ చేస్తా. వీళ్ళు జగిత్యాల నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వీళ్ళు ఈ ట్రిప్పులో నాకు నాలుగు బండ్లు ఉన్నా వాళ్ళు మంచిర్యాల కూడా వస్తే ఇంకో నలుగురు ఐదుగురు అందరినీ మంచికో బండ్లే ఎక్కించుకొని వద్దు కానీ వాళ్ళు మిస్ అయ్యారు, వీళ్ళు దొరికిర్రు, వీళ్ళని ఎక్కించుకొని వస్తున్నా. ఓకే అన్న, నువ్వు వెళ్ళు, thank you. అయితే ఇక బండ్ల విషయానికి వస్తే ఈ బండి 2016 Maruti Ciaz ZDI Plus, 1248 cc diesel engine, top end model, push button start వస్తుంది. బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చిండు. టైర్లు 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. గుంటూరు వాసి, అమెరికాలో ఉంటాడు, మొన్ననే ఇండియాకి వచ్చిండు. ఆ సారు వాళ్ళ బంధువులు ఢిల్లీలో ఉన్నారు. నాకు ఫస్ట్ ఒక 50,000 అడ్వాన్స్ పంపించిండు, ఆ సియాజ్ వెహికల్ కావాలని. నేను ఈ బండి సార్కు వెతికి ఆ సార్కి అప్పచెప్పిన. 3 లక్షల రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ వాళ్ళకే వేసిండు. మిగతా పేమెంట్ నాకు జగిత్యాల వచ్చినాక ఇచ్చి తీసుకుపోతా అంటే నేను ఈ బండి తీసుకొని వస్తున్నా. 2016 మోడల్ సియాజ్ ZDI Plus 5,50,000కు కస్టమర్కు ఇప్పించిన. డీజిల్ టోల్ గేట్లకు సంబంధం లేదు, నా కమిషన్కి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటా అన్నాడు. కానీ సార్ ఈ బండి తీసుకున్న తర్వాత వాళ్ళ బంధువులు వచ్చి నన్ను కలిస్తే వాళ్ళకు ఎర్టిగలు నచ్చినాయి, ఎర్టిగా గురించి మాట్లాడారు. కానీ ఆల్రెడీ హైదరాబాద్ పాషా అన్న డబ్బులు ఇచ్చిండు సార్ అతనిది, ఆ బండి అతనిదే. అతడు ఎంత కమ్ము అంటే మేము అంత అమ్ముతాం, మళ్ళీ మీకు లాస్ అవుతారు సార్. లేకపోతే మాది ఇంకోటి 17 మోడల్ ఎర్టిగా ఉంది, అది గ్రే కలర్ తీసుకుంటారా అంటే రేపు జగిత్యాల వస్తా అన్నాడు. వచ్చిన తర్వాత సార్కు నచ్చితే ఆ ఎర్టిగా తీసుకుంటాడు, లేకపోతే ఇదే SIAZ తీసుకుపోతాడు. సార్ వద్దంటే ఈ బండి ఎవరన్నా కస్టమర్కి అదే రేట్కి ఇచ్చేస్తా. మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు. ఎంత రీడింగ్ ఓపెన్? 95, 94,500 కిలోమీటర్ తిరిగింది. మారుతి SIAZ ZA plus diesel బండి, push button start, alloy wheels, auto climate control AC, ABS brake, రెండు ఎయిర్ బ్యాగులు, షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ ఉండాలి. లేదు, కస్టమర్ మనకి ఇయ్యలే, ఇస్తే నేను బండితోటి వాళ్ళకి ఇచ్చేద్దు. బండి యాస్టీస్గా తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్తా. 5,50,000కు టాప్ ఎండ్ మోడల్ నేను ఢిల్లీలో ఇప్పించిన. ఇప్పుడు బై రోడ్ పోతున్నాం, 700 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండి ఒకవేళ రేపు కస్టమర్ వచ్చిన తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రారి సార్, నేను కస్టమర్ తోటి మీకు డైరెక్ట్ మాట్లాడి ఈ బండి ఇప్పిస్తా. ఒకవేళ ఆయన ఆ బండి తీసుకుంటే, లేకపోతే ఈ నా బండి తీసుకపోతే మన దగ్గర ఎర్టిగలు ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే చెప్పు. ఇది 2018 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్, మారుతి Ertiga SHVS hybrid engine, VDI diesel బండి, 1248 CC. ఇది కూడా లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. దీనికి అలాయ్ వీల్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఇయ్య, కొత్త డెక్సులు కొనిస్తా. ఇవి మన మిత్రుడు ఒక ఆయన హైదరాబాద్ జగిత్యాల, ఆయనకు కూడా సేమ్ లేటెస్ట్ ఇదే టైపు 3ది ఎర్టిగా ఉంది. అతనికి అలాయ్ వీల్స్ కావాలన్నాడు. ఈ బండి అలాయ్ వీల్స్ అతనికి ఇస్తే అతడు మనకు కొత్త దీనికి సంబంధించిన డెక్సులు కొనిస్తాడు. ఈ బండి మేమే కాగితాలు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. స్టెప్ని అన్యూజ్ ఉంది. రన్నింగ్ టైర్లు 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. మారుతి Ertiga VDI SHVS hybrid engine ఇది, 1248 CC diesel engine, 65,000, 66,000 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సింగిల్ ఓనర్ బండి. మేము కాగితాలు చేసి ఇస్తే 9,50,000, మీరు కాగితాలు చేసుకుంటే 8,50,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ TS number వేసి ఇస్తా. ఆంధ్రప్రదేశ్ అయితే నేను చేసి మీరే చేసుకోవాలి. 18 manufacturing February, date of registration March 2033 మార్చ్ వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, టైప్ 2 మోడల్ ఇది. టైప్ 3లా ఫేస్ కానీ బాడీ కానీ చేంజ్ ఉంటుంది. టైప్ 2లో హైబ్రిడ్ ఇంజన్ వచ్చింది. టైప్ 1లో నార్మల్ ఇంజన్ ఉంటుంది. దానికి గేర్ బాక్స్ ఊకే ప్రాబ్లం వస్తుంది. ఈ బండి అట్లా ఏం లేదు సార్. ఈ నేను తెచ్చిన మూడు బండ్లు కూడా ఇది కూడా యాక్సిడెంట్ బండి కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఒక బంపర్ లీడ్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ బండ్లే తీసుకొస్తున్నా. ఇది మనకు హైదరాబాద్ నుండి ఒక అన్నయ్య డబ్బులు ఇస్తే తీసుకున్నాం. ఆయన అమ్ముమంటుండు, మనం అమ్ముతాం. వచ్చిన లాభం ఆయన ఎంత ఇస్తే అంత తీసుకుంటాం, మిగతా ఆయనకి ఇచ్చేస్తాం. ఈ బండి హైదరాబాద్ నుంచి నా దగ్గరికి డబ్బులు ఇచ్చిపోతే నేను ఆ కస్టమర్ నా ఇంటికి వచ్చినప్పుడు పైసలు ఇచ్చిన 2 డేస్ తర్వాత వెతకంగా ఈ బండి దొరికితే ఫొటోస్ చూసే నేను 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ పంపించిన. ఇక్కడికి వచ్చిన తర్వాత బండి చూసుకున్నాం, బండి నచ్చింది, మొత్తం అమౌంట్ అంతా RTGS చేసినాం. బై రోడ్ ఇప్పుడు బండి తీసుకుపోతున్నా. ఈరోజు నైట్ జగిత్యాల ఉంటా. ఈ బండి ఎవరికన్నా కావాలంటే రేపు ఉదయం వచ్చి జగిత్యాల బండి చూసుకోరు, ఇబ్బంది లేదు.
ఇది
రీడింగ్ చెప్పలే అన్న, రీడింగ్ చెప్పలేదు.
చెప్పిన 65, 66,000 తిరిగింది. ఇది మారుతి Ertiga VDI, 2017 manufacturing, 17 registration. Front glass మారింది. 95,000 కిలోమీటర్ తిరిగింది. Grey colour, 1248 cc diesel engine. ఇది కూడా బండికి టైర్లు 70-80% ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. Grey colour, 1248 cc diesel engine. బండికి సీట్ కవర్లు కూడా లేవు. కంప్లీట్ బేసిక్ మోడల్ లెక్కనే ఉంటుంది. కస్టమర్ బండికి ఏం రూపాయి ఖర్చు పెట్టలే. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో గట్లనే ఉంది. 95,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకొక 65 కిలోమీటర్, 65,000 తిరిగేదాకా నడిపించుకోవచ్చు. మేము కాయిదాలు చేసి ఇస్తే 8,50,000, మీరు కాయిదాలు చేసుకుంటే 7,50,000. Grey colour, 2017 Maruti Ertiga VDI SHVS hybrid engine. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. యాక్సిడెంట్ బండ్లు కావు, ట్యాంపరింగ్ బండ్లు కావు. నేను తెచ్చే ఏ బండి అయినా ఒరిజినల్ బండే. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితేనే రేట్ మాట్లాడదాం, లేకుంటే వదిలేదు. ఇది హైదరాబాద్ నుండి ఒకసారి నాకు ఒక 15 డేస్ బ్యాక్ ఫస్ట్ ఒక 25,000 అడ్వాన్స్ ఇచ్చిండు. నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు, అన్న నాకు ఈ బండి కావాలి, నాకు ఆ బండి కావాలి, నువ్వు ఢిల్లీలో ఉన్నావుగా తిరగవా, నేను బండి వెతికి నాకు ఫోటోలు పంపితే నాకు నచ్చినాక నీకు పైసలు కొడతా అంటారు. అందరికీ ఒకటే క్లియర్గా చెప్తున్నా, చేతులు జోడించి, నేను ఢిల్లీలో టైంపాస్ తిరగడానికి పోతలేను. ఢిల్లీలో పిచ్చి చలి ఉంది, ఇప్పుడు కూడా చలి ఉంది. చేతులు కూడా అంకర్. సూర్యోదయం <laughs> 12, 1 తర్వాత సూర్యోదయం అవుతుంది. ఇక్కడ రోడ్డు మొత్తం పొగ మంచే ఉంది. నా ఎంబడి వచ్చిన వాళ్ళని కూడా మీరు కనుక్కోరు, ఇబ్బంది లేదు. మేము ఢిల్లీ పోతే కస్టమర్లు ఎవరు పైసలు ఇస్తే వాళ్ళ కోసమే తిరుగుతాం. ఉట్టిగా పోయి ఆ బండి చూడు, నాకు BMW కావాలి, నాకు ఆడి కావాలి, నాకు బెంజ్ కావాలి, నాకు ఫార్చునర్ కావాలి, నాకు టొయోటా ఇన్నోవా క్రిస్టా కావాలి, నాకు ఎర్టిగా కావాలి, నాకు స్విఫ్ట్ కావాలని చాలామంది కాల్స్ చేస్తారు. కానీ మేము ఎవరైతే మాకు అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ కోసమే బండ్ల కోసం తిరుగుతాం సార్. ఆడికి అయిన తర్వాత ఫుల్ బిజీ అవుతాం. పని అయ్యేదాకా అన్నం కూడా తినం. ఇది నాకు హైదరాబాద్ నుండి ఒకసారి ఫస్ట్ ఒక 25,000 అడ్వాన్స్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత సార్ కోసం ఒక ఆడి Q3 చూసిన, ఒకటి స్కోడాలా ఒక బండి చూసిన, అట్లనే BMWలో X1 చూసిన. ఇట్లా ఒక నాలుగైదు బండ్లు వెతికిన తర్వాత ఆ సార్కు ఈ బండి నచ్చింది. వీళ్ళకు హైదరాబాదే కానీ హర్యానాలో ఒక ఫ్యాక్టరీ ఉందంట, ఏదో బిజినెస్ సంబంధించిన వాళ్ళు. నేను అక్కడనే రిజిస్ట్రేషన్ చేసుకుంటా, నాకు ఎన్ఓసి అవసరం లేదన్నాడు. ఈ ఓనర్ తోటి కాన్ఫరెన్స్లో మాట్లాడిచ్చిన. వాళ్ళు దీని రేటు 17 లక్షల చిల్లర చెప్పిర్రు. ఈయన 15,50,000కు అడిగిండు. 2017 మార్చి రిజిస్ట్రేషన్ బండి, సింగిల్ ఓనర్, 85,000, 86,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్, సిల్ టైర్లు ఉన్నాయి. 2024 అక్టోబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. బంపర్తో సహా మొత్తం ఒరిజినల్ బండే. ఒక ఫ్రంట్ గ్లాస్ మీద Audi Q3 company symbol ఉంది, కానీ గ్లాస్ మీద డేట్ ఒకటి, కోడ్ ఒకటి చేంజ్ ఉంది. మిగతా గ్లాసులన్నీ సేమ్ ఉన్నాయి.
16 లక్షలకు 2017 మోడలు Audi Q3 premium plus. ఇది ప్రీమియం ప్లస్ బండి కస్టమర్కు ఢిల్లీలో 16 లక్షలకు ఇప్పించిన. సార్ దగ్గర 10 లక్షలు ఉంటే ఆర్టీజీఎస్ చేసిండు. మిగతా పేమెంట్ రేపు జగిత్యాల వచ్చి నాకు బ్యాలెన్స్ మొత్తం అమౌంట్ ఇచ్చి బండి తీసుకుపోతాడు. అప్పటిదాకా బండి నా దగ్గరనే ఉంటుంది. నేను ఎవరి దగ్గర అయితే బండి కొన్నానో ఆ కస్టమర్ నన్ను నమ్మిండు. నాకు ఎవరైతే 10 లక్షలు ఇచ్చిర్రో నేను వాళ్ళని నమ్మినా. బై రోడ్ తీసుకొస్తున్నా. ఇప్పుడు ప్రెసెంట్ మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఈ గుట్టలలో వీడియో తీస్తున్నా. ఈ రోజు నైట్ జగిత్యాలలో ఉంటా, మళ్ళీ 24th morning ఢిల్లీలో ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే మీరు ఎంబడి రారి. ఎంబడి వచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ కమిషన్ ఇస్తేనే మీతో ప్రయాణం స్టార్టు. నేనే ఉట్టిగా తిరిగేటోని కాదు. మీకు ఓకే అయితేనే నా ఎంబడి ప్రయాణం చేయరి, లేకపోతే నా లెక్క చాలామంది బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు, వాళ్ళను సంప్రదించురు, ఇబ్బంది లేదు. ఎవరమైనా పైసల కోసమే పని చేస్తాం. చాలామంది ఫోన్లు చేసి అన్న నువ్వు బండ్లు వెతికి ఫోటోలు పంపితేనే నాకు నచ్చినాక నీకు అడ్వాన్స్ ఇస్తా కానీ నచ్చకముందు ఎట్లా ఇస్తా అని అడుగుతుర్రు. అందరికీ క్లియర్గా ఒకటే చెప్పేది, ఒక నిమిషం ఉండే ఉండే. ఇది అన్యూజ్ కీ, సిల్ కొత్తది. ఇదేమో సార్ వాడిన కీ. ఈ సార్ కీ గురించి కూడా గుర్తుకు చేసిండు, అందుకే వీడియోలో చెప్తున్నా. కీ కూడా కాస్ట్లీ ఉంటుందంట. మనం ప్రీమియం వెహికల్ చాలా తక్కువ తెచ్చినాం. అది కూడా ఎప్పుడో 6 నెలలకో సంవత్సరంకో ఒకటి తలుగుద్ది. ఇది తలిగింది, కస్టమర్కు నచ్చింది, వాళ్ళిద్దరికి రేట్ ఓకే అయింది, అమౌంట్ కూడా పంపించిర్రు. బై రోడ్ బండి తీసుకొని వెళ్తున్నా. చాలామంది అన్న నువ్వు ఢిల్లీ పోతున్నావు కదా పలానా బండి వెతుకు అని చెప్తుర్రు. నాకు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాతనే బండ్లు వెతుకుతా, ఉట్టిగా వెతుకుమంటే వెతక. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు, నా దందా ఇది. ఎందుకంటే నేను ఫ్రీగా వాళ్ళకి పని చేసి పెట్టా. సరే మనం చేసేది వేరే విషయాలు, కానీ మీకు వాళ్ళకైనా బండ్లు కావాలంటే మీరు డైరెక్ట్ రారి, మిమ్మల్ని తీసుకుపోయి ఇప్పిస్తా. కానీ కమిషన్ ఇచ్చినాకనే పని స్టార్ట్ చేస్తా. ఉట్టిగా పోయి నువ్వు ఢిల్లీలో తిరిగంటే ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి మినిమం 200 నుంచి 300 ఖర్చు అవుతాయి. మళ్ళా పైన కాడ పని కాదు, ఆడికెళ్ళి ఇంకొక ఆడికి పోవాలి, అట్లా తిరగాల్సి ఉంటుంది సార్. డబ్బులు ఖర్చు అవుతాయి, టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ నాలుగు నిన్న నేను <clears throat> 5 vehicles కొన్నా సార్. 11 గంటలకు 10 గంటలకు ఫ్లైట్ ల్యాండ్ అయింది. 11, 11:30కు లొకేషన్ కాడికి అయినాం. ఫటాఫట్ తమ్ముడు ఏమో 17 మోడల్ ఒకటి 50,000 లోపు తిరిగిన Ertiga ఉందంటే అక్కడికి వెళ్ళిపోయిండు. నేనేమో Audi Q3 ఇంటికి పోయినా, ఓనర్ ట్రాన్స్ఫర్ చేస్తా అన్నాడు అమౌంట్, అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ తీసుకోవడానికి. ఆడికెళ్ళి Audi Q3 పని అయిపోయిన తర్వాత ఏంటనే 18 మోడల్ Ertiga దగ్గరికి పోయినా, 18 మోడల్ అయిపోయిన తర్వాత SIAZ దగ్గరికి పోయినా, SIAZ తర్వాత మళ్ళొకటి 18 మోడల్ Ertigaకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఇంకో గ్రే కలర్ బండి వచ్చిందంటే మళ్ళీ అది చూసుకున్నా. ఇట్లా అక్కడికి అయిన తర్వాత అందరం బిజీ బిజీ అయిపోతాం. పనులు మొత్తం కొన్న తర్వాత ఆ ఇద్దరు డ్రైవర్లు మాట్లాడినా, అటు చూపెట్టు, మనోజును గోవింద్ భాయ్ వాళ్ళిద్దరిని మాట్లాడుకొని మేము లొకేషన్ చెప్పగానే వాళ్ళు అక్కడికి మెట్రో ట్రైన్లో అక్కడికి వచ్చేసిర్రు. వచ్చిన తర్వాత వాళ్ళకు బండ్ల తాళసేలు ఇచ్చేసి వాళ్ళని ఒక లొకేషన్ కాడికి పంపించి అక్కడ NOC పేపర్లు ఉన్నాయి తీసుకోమంటే వాళ్ళు అక్కడికి పోయి తీసుకున్న తర్వాత మంచిర్యాల వాళ్ళు వచ్చే వాళ్ళ కోసం వాళ్ళకి వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కు ఇంకా లేట్ అవుతుంది, ఇక ఇప్పటికి ఉంటే లేట్ అవుతుంది, మళ్ళీ ఎవరైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటారు రాత్రి అని ఇవతల పడ్డాం. అది స్టోరీ. ఈ మూడు బండ్లల్లా ఇది Audi Q3 మాత్రం అమ్మేది కాదు సార్. కస్టమర్కు 16 లక్షలకు 2017 మోడలు, ప్రీమియం ప్లస్ బండి, టాప్ ఎండ్, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 86,000 కిలోమీటర్ తిరిగింది, సింగిల్ ఓనర్ బండి, HR registration, వాళ్ళ హైదరాబాద్ వాళ్ళు, వాళ్ళ కంపెనీ ఉంది అక్కడ, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. టాప్ ఎండ్ మోడల్, ఇన్సూరెన్స్, టైర్లు, నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, ఒరిజినల్ బండి. కస్టమర్కు ఢిల్లీలో 16 లక్షలకు ఇప్పించిన ఆయన అడ్రస్ అక్కడ వాళ్ళ కంపెనీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటా అన్నాడు, దానికి మనకేం సంబంధం లేదు. ఈ రెండు Ertigaలు అమ్మేటియా. SIAZ అనేది రేపు జగిత్యాల గుంటూరు నుంచి సార్ వచ్చిన తర్వాత ఆయనకి ఇష్టమైతే అది తీసుకుంటా అన్నాడు, లేకపోతే ఈ గ్రే కలర్ది Ertiga తీసుకుంటా అన్నాడు. ఈ రెండిట్లో లేదన్న ఒకటి రేపు తెలుస్తుంది. ఈ బండ్లలో మీకు ఏ బండి నచ్చినా 9502306700, 9885985158, Vilasagaram Shiva, Vilasagaram Santosh, మా ఇద్దరు తమ్ముళ్ళు. చిన్న తమ్ముడు నాతోటే ఉన్నాడు, పెద్ద తమ్ముడు జగిత్యాలలో ఉన్నాడు. రేపు ఉదయం మీరు రారి బండ్లు చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. చలో చలో నిక్లో.
శివన్న.